భారత స్వాతంత్రోద్యమం, రెండవ ప్రపంచ యుద్ధం, Quit India Movement, Indian National Army, యుద్ధానంతర తిరుగుబాట్లు. భారతదేశం మొత్తం మీద భారతీయులు రెండవ ప్రపంచ యుద్ధంలో విభజించబడ్డారు. ఎన్నికైన భారత ప్రతినిధులను సంప్రదించకుండా ఏకపక్షంగా బ్రిటిష్ వైస్రాయ్ భారతదేశం మిత్రరాజ్యాల తరఫున యుద్ధంలోకి దూకిందని ప్రకటించడంతో నిరసనగా మొత్తం కాంగ్రెస్ నాయకత్వం స్థానిక ప్రభుత్వ సంస్థల నుండి వైదొలిగింది. అయితే బ్రిటిష్ వారికి యుద్ధంలో సహాయపడాలని చాలామంది భావించారు. రెండు లక్షల ఐదు వేల మంది పరివారంతో యుద్ధంలో పాల్గొన్న పెద్ద సైన్యాలలో ఒకటైన భారత బ్రిటిష్ సైన్యం ఇందుకు నిదర్శనం. బ్రిటన్ కొరకు జరిగిన పోరు సమయంలో గాంధీ పెద్ద ఎత్తున సహాయ నిరాకరణానికి పిలుపు ఇవ్వాలని ఇంటా బయట వచ్చిన ఒత్తిడులకు గాంధీ బ్రిటన్ శిథిలాల నుండి భారత స్వాతంత్ర్యాన్ని కాంక్షించడం లేదంటూ వ్యతిరేకించారు. అయితే యుద్ధంలో మారిన జాతకాల అనుగుణంగా వచ్చిన రెండు ఉద్యమాలు వంద సంవత్సరాల భారత స్వాతంత్ర ఉద్యమాన్ని పతాక ఘట్టానికి తీసుకువెళ్ళాయి. దీనిలో మొదటిది నేతాజీ సుభాష్ చంద్రబోస్ నేతృత్వంలో ఆజాద్ హింద్ ఉద్యమం ప్రపంచ యుద్ధ మొదటి అంకంలో ప్రారంభమై అక్షరాజ్యాల సహకారాన్ని అర్థించింది. రెండవ పంతొమ్మిది వందల నలభై రెండులో యుద్ధానంతరం అధికార బదిలీకి భారత నాయకత్వంతో ఏకాభిప్రాయానికి రావడానికి జరిగిన క్రిప్స్ రాయబారం విఫలం అవడంతో ప్రారంభమైంది. భారత జాతీయ సైన్యం, Indian National Army ఏకపక్షంగా జరిగిన భారత యుద్ధ ప్రవేశాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఏడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలలో రెండుసార్లు కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎన్నికైన సుభాష్ చంద్రబోస్ తీవ్రంగా వ్యతిరేకించారు. యుద్ధంలో పాల్గొనడానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ మద్దతుకు గట్టి ప్రయత్నం చేసి కాంగ్రెస్ నుండి బయటికి వచ్చి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే నూతన పక్షాన్ని స్థాపించారు. యుద్ధం విరుచుకుపడడంతో బ్రిటిష్ ప్రభుత్వం అతనిని పంతొమ్మిది వందల నలభైలో కలకత్తాలో గృహ నిర్బంధం చేసింది. ఐరోపా, ఆసియాలో యుద్ధం తీవ్ర రూపం దాల్చిన సమయంలో సుభాష్ చంద్రబోస్ తప్పించుకొని భారత జాతీయ సైన్యాన్ని సమీకరించి బ్రిటిష్ శృంఖలాలపై పోరాడడానికి అక్షరాజ్యాల సహకారాన్ని కోరుటకు ఆఫ్ఘనిస్తాన్ మీదుగా జర్మనీ చేరుకున్నారు. అచ్చట రొమ్మెల్ యొక్క పట్టుబడిన భారత బ్రిటిష్ సిపాయిలతో స్వతంత్ర పటాలాన్ని సమకూర్చాడు. ఇదే ఫ్రీ ఇండియన్ లీజన్గా పేర్కొనబడింది. భారత విముక్తి సైన్యాన్ని స్థాపించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడాలని మొలకెత్తుతున్న బోస్ కలల నుండి ఈ స్వాతంత్ర్య పటాలం ఉద్భవించింది. అయితే ఐరోపాలో మారుతున్న యుద్ధ పరిణామాల కారణంగా బోస్ జపాన్ చేరి జపాన్ ఆక్రమిత ఈశాన్య ఆసియా నుండి ప్రవాస స్వతంత్ర భారత ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించి జపాన్ వారి సహకారంతో భారత జాతీయ సైన్యాన్ని స్థాపించారు. పోరాట శక్తిగా భారతదేశం చేరి ప్రజలలో తీవ్ర బ్రిటిష్ వారిపై వ్యతిరేకతను పెంచి భారత సైనికులను తిరుగుబాటుకు ప్రేరేపించి బ్రిటిష్ పాలనను అంతమొందించడం దాని ముఖ్య ఉద్దేశ్యం. ఐఎన్ఏ అప్పటికి భారత బ్రిటిష్ సైన్యంతో కలిసిన మిత్రరాజ్యాల మిత్రరాజ్యాల బలగాలతో జపాన్ వారి పదిహేనవ దళంతో కలిసి బర్మా, అస్సాం అడవులలో పోరాటం చేసి ఇంఫాల్, కోహిమాలను చేజిక్కించుకోవలసి ఉంది. యుద్ధంలో జపాన్ అండమాన్ నికోబార్ దీవులను ఆక్రమించి ఇండియన్ నేషనల్ ఆర్మీకి అప్పగించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ వాటికి షాహిద్ స్వరాజ్ అని నామకరణం చేశారు. అయితే ఇండియన్ నేషనల్ ఆర్మీకి జపాన్ వారి నుండి సరైన ఆయుధ సరఫరా, శిక్షణ లేని కారణంగా అపజయాల పాట పట్టింది. అంతు చిక్కని రీతిలో సుభాష్ చంద్రబోస్ మరణించడంతో ఆజాద్ హింద్ ఉద్యమం అంత్యదశకు చేరింది. యుద్ధం యుద్ధంలో జపాన్ లొంగుబాటుతో భారత జాతీయ సైన్యానికి చెందిన సిపాయిలను భారతదేశానికి తీసుకురావడంతో పాటు వారిలో అనేక మందిని రాజ్యద్రోహం ఆరోపించబడింది. వీరిపైన రాజ్యద్రోహం అనేది ఆరోపించబడింది. అయితే అప్పటికి బోస్ సాహసకృత్యాలు, క్రియాశీల కార్యకలాపాలు ప్రజల దృష్టిలో ఆదరణ పొందడంతో దేశీయ సిపాయిల విశ్వాసం బ్రిటిష్ రాణి పట్ల నుండి దూరమై భారత జాతీయ సైన్యానికి సహకరించిన వారిగా బ్రిటిష్ వారిచే భావించబడిన వారిపై మరలింది. భారత జాతీయ సైనికులపై విచారణ జరపడం ద్వారా బ్రిటిష్ భారత సైన్యంలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించవచ్చని బ్రిటిష్ ప్రభుత్వ భావన ఆచరణలో అశాంతిని రేకెత్తించింది.
సైనికులలో బ్రిటిష్ వారికి సహకరించామనే అపరాధ భావనను రేకెత్తించింది. బోస్ భారత జాతీయ సైన్యం న్యాయం కొరకు పోరాడిన వీరులుగా యావత్ భారతదేశం భావించడంతో బ్రిటిష్ భారత సైన్యం అన్యాయం వైపు పోరాడిన పక్షంగా పరిగణింపబడింది. ఈ పరిణామాలతో బ్రిటిష్ ప్రభుత్వ అస్తిత్వానికి వెన్నెముకైన భారత బ్రిటిష్ సైన్యం ఇంకెంతమాత్రం విశ్వసింపదగింది కాదని ప్రభుత్వానికి తేటతెల్లమయ్యింది. చివరికి ఈ పరిణామాలు ఎలా పరిణి పరిణమించాయంటే సుభాష్ చంద్రబోస్ ఆత్మ బ్రిటిష్ వారిని ఎర్రకోట బురుజుల వరకు వెంటాడిందని చెప్పడం అతిశయోక్తి కాజాలదు. అప్పటికప్పుడు ఆకాశానికి ఎత్తబడిన సుభాష్ చంద్రబోస్ వ్యక్తిత్వం బ్రిటిష్ వారిని ఆలోచన విధానంలో గణనీయమైన మార్పు తీసుకువచ్చి చర్చల ద్వారా స్వతంత్రానికి బాటలు వేసింది. యుద్ధం తర్వాత భారత జాతీయ సైనికులపై జరిగిన విచారణలో ఆజాద్ హింద్ ఉద్యమం, భారత జాతీయ సైన్యం గురించిన కథలు ప్రజల్లోకి వచ్చాయి. అవి ఎంత భావోద్వేగాన్ని కలిగించాయంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో భారతదేశంలోనే కాక ఇతర వలస రాజ్యాలలో తిరుగుబాటుకు భయపడి ప్రభుత్వం వాటి ప్రసారాన్ని నిలిపివేయవలసి వచ్చింది. బీబీసీని కోరింది. వార్తాపత్రికలు భారత జాతీయ సైనికులకు మరణదండన విధించడాన్ని ప్రజలకు తెలియజెప్పాయి. తత్ఫలితంగా తర్వాతి కాలంలో అనేక తిరుగుబాట్లు తలెత్తాయి. కొందరు చరిత్రకారులు భారత జాతీయ సైన్యం ఆజాద్ హింద్ ఉద్యమంచే ప్రేరణ పొందబడిన బ్రిటిష్ భారత సైన్యం భారతదేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టాయని భావిస్తారు. జై హింద్.